అన్నయ్య గారు, అన్నయ్య గారు.
ఏం జరిగిందమ్మా, అంత కంగారు పడుతున్నావు?
మా అబ్బాయికి యాక్సిడెంట్ అయింది. తలకు బలంగా గాయం అవడం వల్ల బ్లడ్ క్లాట్ అయింది. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలంట. ఎవరిని అడగాలనో తెలియక నీ దగ్గరకు వచ్చిన అన్నయ్య, నువ్వు ఏమైనా సాయం చేస్తావేమోనని.
అవునా, ఒక నిమిషం ఉండమ్మా.
ఏంటి, నీకు డబ్బు ఇచ్చేటోళ్ళు ఎవరు దొరకలేదా? మా నాన్న ఒక్కడే కనపడ్డాడా? డబ్బులు లేవేం లోపు.
అది కాదు బాబు.
లేవన్నాగా, పో. డబ్బులు కావాలంటే డబ్బులు. నీ అమ్మ, వీడు ఒకడు. నేను నాకు ఇయ్యాలి కానీ అందరికి ఇస్తాను.
పంపించేశావురా?
ఇందాక నేను అడిగితే డబ్బులే లేవన్నావు. ఆవిడకి ఇవ్వడానికి నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఇవి నా పింఛన్ డబ్బులురా, నాకు నచ్చిన వాళ్ళకి ఇస్తా, నా ఇష్టం.
నీ ప్రతి రూపాయి మీద నాకు హక్కు ఉంది.
ఈ రోజు కొడుగ్గా నువ్వు నా బాధ్యత తీసుకున్నావని హక్కుల గురించి మాట్లాడుతున్నావురా? నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఏం చేస్తావో చెయ్యి.
ఇవ్వరా, ఇవ్వరా.
నేను ఇవ్వను, నేను ఇవ్వను, ఇవ్వను, నేను ఇవ్వను, ఇవ్వను.
ఇవ్వు. అబ్బా.
బాధ్యత తీసుకోవడం అంటే తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవడం. అంతేకాని వారి ఆస్తులు రాయించుకొని వారిని పట్టించుకోకుండా వచ్చే ఆ పింఛన్ డబ్బులు కూడా తీసుకొని జల్సాలు చేయడం కాదు.